నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం మూడు వందల ఏడు. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. పొందిన మేలుకి సహాయానికి కృతజ్ఞతలు చెప్పటం మానవత్వం. అరయ పొందిన మేలు సాయముల నెరిగి తిరిగి నీవు కృతజ్ఞతల్ తెలుపుటనిన మానవత్వమ్ముగా జెల్లు మహిని సతము. మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.